నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈ రోజు మనం పెదపకడుమూరు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మన రైతు సోదరుడు రామాంజనేయులు గారు, అన్న నీ పేరు చెప్పు.
రంగన్న.
రంగన్న. వీళ్ళందరూ మన నిఖితా ప్రొడక్ట్స్ ఆల్మోస్ట్ ఇప్పటికి నాలుగైదు సంవత్సరాల నుంచి వాడటం జరుగుతుంది. ఈ ప్రతి సంవత్సరం మనం వీళ్ళ తోటలకు రావటం జరుగుతుంది, చూస్తున్నాము ఇక్కడ ఎలా ఉంది ఏంటి అనేది. దాన్ని బట్టి వీళ్ళకి మందులు చెప్పడం జరుగుతుంది. కొత్త మందులు రిలీజ్ చేసినవి కూడా వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం రైతులతో మాట్లాడదాం. నమస్తే రామాంజనేయులు గారు, బాగున్నారా?
నమస్తే సార్. బాగున్నాను.
ఇప్పుడు ఈ తోట ఎన్ని ఎకరాలు ఇది?
ఎకరన్నర సార్.
ఎకరన్నర. ఇప్పుడు నిరుడు కూడా ఇదేనా వేసింది?
నిరుడుగానే ఇదే వేసిన.
మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఇదే వేసినావు.
ఈ సంవత్సరం కానీ ఇదే మిరప.
మరి భూమిని శుద్ధిపరిచావా ఏమన్నా?
ఏం శుద్ధిపరిచి
నేను అప్పుడు చెప్పా కదా, ఎండాకాలం జీలగలు కానీ లేకపోతే ఏయో ఒకటి జనుము జీలగలు అట్లాంటివి వేసి మొత్తం నీటిని భూమిని శుద్ధి చేయాలని చెప్పా కదా.
శుద్ధి చేయాలని చెప్పినారు సార్. నేను ఉల్లి వేసిన, ఉల్లేసి మరి పీకి మరి
ఉల్లేసావు, ఉల్లేసావు, పండించుకున్నావు, మళ్ళీ ఉల్లి పంట తీసుకున్నావు నువ్వు.
తీసుకున్నాను సార్.
అట్ట కాదు, జీలగ అనేది ప్రతి రైతు కూడా మిరప తోటలు ఇవాళ మీరు అందరు చూసుకుంటే బళ్ళారి అటువైపు బ్యాడి కానీ ఇప్పుడు ఎప్పటి నుంచో పండిస్తున్నారు వాళ్ళు ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఆ పొలాలన్నీ కూడా నాశనం అయిపోయాయి, ఏం లేదు ఆ నేలంతా కూడా. అక్కడ మిరప తోట వేసినా ఏది వేసినా కూడా పండవు, మొత్తం బొబ్బరి ముడతలు రావటం, కుచ్చుముడతలు, వైరస్లు వచ్చేసి మొత్తం అయ్యి దిగుబడే రాదు అక్కడ. ఎందుకు అంటే భూమిలో సారవంతం అనేది లేదనమాట. ఇప్పుడు ప్రతి సంవత్సరం మనం మిరపతోట వేసుకునే పని అయితే మీరు ఎండాకాలం మిరప పంట అయిపోగానే జీలగలు ఎకరానికి ఒక పది కేజీలు మొత్తం చల్లేసి దానిపైన గుంటక తోలి వదిలేయండి.
అవును. అవును, అర్థమైంది.
అర్థమవుతుందా? వదిలేస్తే మనకి మే నెల రోహిణీ కార్తె దాటిన తర్వాత ఫస్ట్ వానలు పడతాయి, తొలకరి వానలు పడతాయి.
వానలు.
ఆ వానలకి ఆ విత్తనాలు అనేది మొలకెత్తుతాయి. అది కరెక్ట్గా కళ్ళ దశకు వచ్చే టయానికి, అంటే పూత వచ్చే పూత వచ్చే దశకి రాగానే ఇంకా మీరు మొత్తం రోటావేటర్ కొట్టేసి భూమిలో కలిపేయాలి.
అవునులే.
అలా చేస్తే మీకు మనకు కావాల్సినంత నైట్రోజన్ దొరికిద్ది. తర్వాత మీరు భూమిలో బలం మందులు వేస్తారు కదా, అవన్నీ సగానికి సగం తగ్గించచ్చు మీరు.
వేస్తాం. అవును.
నేల కూడా చాలా నీట్గా తయారైద్ది. అట్లా మీరు చేసుకుంటా పోతేనే మిరపతోటలు పండియగలం, లేకపోతే పండియలేం మనం.
అవునవును.
ఇప్పుడు ఇది అందరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ తోట విషయానికి వస్తే ఎన్ని రోజులు ఇది?
ఇది రెండు అరవై రోజులు సార్.
అరవై రోజులు అవుతుంది.
అరవై రోజులు అయితే
ఇప్పుడు నిఖితా ఆయిల్స్ ఎన్నిసార్లు కొట్టావు దీనికి?
దీనికి ఆరు సార్లు కొట్టి
ఆరు సార్లు కొట్టినావు. అంటే మనం ఎనిమిది రోజులకి పది రోజులకి ఒకసారి కొట్టమంటున్నావు.
పది రోజులకు ఒకసారి డోసులు ఫాలో అవుతుంది.
అట్లాగే డోసులు ఫాలో అవుతున్నావు. ఇప్పుడు ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఏం సమస్య లేదు సార్.
మొన్న ఈ మధ్య ఇప్పుడు కొత్త మందు ఒకటి రిలీజ్ చేసినాం కదా, రాజు-మంత్రి, అది కొట్టిన తర్వాత ఎలా ఉంది?
రాజమంత్రి అది బాగా పనిచేసింది, బాగుంది సార్ రిజల్ట్.
అన్ని రకాల పెయిన్లు కంట్రోల్ అయినాయా?
అన్ని రకాల పెయిన్లు కంట్రోల్ అయినాయి, గ్రోత్ వచ్చింది సార్ మాకు.
గ్రోత్ వచ్చింది, మొత్తం పగిలింది చేను ఎక్కడైనా కూడా.
పగిలింది సార్. పగిలింది.
ఇవాళ రాజు-మంత్రి అని కొత్త మందు రిలీజ్ చేశాము. అది అన్నిటికీ ఒకటే మందు అనమాట. ఇంకా మొత్తం మీ పంట పొలంలో ఎర్ర పేనుకు కానీ, నల్ల తామర పురుగు కానీ, తెల్లదోమ, పచ్చదోమ, పై mudatha, కింది mudatha, గ్రోత్ రావటానికి ప్రతి దానికి అది ఒకటే మందు. అది ఇప్పుడు మనం లీటరు రెండు లీటర్లు ఇస్తున్నాం అనమాట. పది పదకొండు ట్యాంకులకు వస్తుంది. మీరు సర్దుబాటు చేసుకొని కొట్టుకుంటే రెండు ఎకరాలు కొట్టుకోవచ్చు. ఆరు పంపులు ఆరు పంపులు కొట్టుకుంటే రెండు ఎకరాలకు వస్తుంది.
అవును
మేము ఇంకా ఈ వారంలో అర లీటర్ అర లీటర్లు కూడా ఇస్తున్నాము. అది పదిహేను వందలు పడుతుంది డోసు.
అవునవును
ఎకరానికి కొట్టుకోవచ్చు మీరు. ఇంకా మొత్తానికి ఒకటే అనమాట. అది మీరు ఆరు రోజులకి ఆరు రోజులకి అట్లా కొట్టుకోగలిగితే బ్రహ్మాండంగా ఉంటుంది తోట. ఇది కొత్త మందులు ఇంకా మన దగ్గర చాలా రిలీజ్ అయినాయి మొక్కజొన్నలకు కానీ వాటన్నిటికి కూడా. అవి నేను మళ్ళీ చెప్తా మీకు. సరే, ఇప్పుడు రామాంజనేయులు గారు, మనం ఇప్పుడు ప్రతి సంవత్సరం మీ వీడియో పెడుతూనే ఉన్నాం.
అవును సార్.
ఇప్పుడు మీ అనుభవం చెప్పండి మన రైతులకి. ఇప్పుడు ఈ మందులు వాడక ముందు ఎలా ఉండేది, ఇంతకన్నా ముందు కెమికల్స్ వాడినప్పుడు?
కెమికల్స్ వాడే ముందు అంతా వైరస్, గజ్జిముడత, అంత mudatha కంట్రోల్ అవుతుండే సార్.
అసలు దిగుబడులు వచ్చాయి కదా.
దిగుబడులు రావు అస్సలు. ఎకరాకు పది పదహైదు క్వింటాలు వస్తుండే, అంత నష్టపోతుంటుంది
పదహైదు క్వింటాలంటే మీరు పెట్టుబడి కూడా చాలా అయింది.
సార్. పెట్టుబడి గురించి చాలా అవుతుంది.
ఎన్ని రోజులకు ఒకసారి కొట్టేవాళ్ళు మందు అది?
మూడు రోజులు నాలుగు రోజులకి
మూడు రోజులు నాలుగు రోజులకి. ఇప్పుడు ఇదే అరవై రోజులకి మీరు ఎన్నిసార్లు కొట్టాల్సి వచ్చేది?
మూడు మూడు అయినా ఒక పది పన్నెండు మా పదహైదు మాటలు
పది పన్నెండు సార్లు అంటే మీకు పెట్టుబడి ఎంత అయింది అప్పుడు?
పెట్టుబడి చాలా అవుతుంది
ఇప్పుడు ఈ మందుల కంటే డబల్ అయిద్ది, త్రిబుల్ కూడా అయిద్ది.
సార్. డబల్ అవుతుంది.
సో ఇది రైతు సోదరులందరూ కూడా గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు పనితనానికి వస్తే ఎలా ఉంది? సరే, పెట్టుబడి పక్కన పెట్టు, పెట్టుబడి ఎంతైనా కూడా అది కాసిద్దని నమ్మకం లేదుగా.
లేదు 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 సార్, పెట్టుబడి ఎంత అయినా కాసిద్దని నమ్మకం లేదు. వైరస్ ఎక్కువ అవుతుండే సార్, దిగుబడి రాదు రాదు.
వైరస్ ఎక్కువ అవుతుంది, దిగుబడి రాదు. ఇంకా ఇప్పుడు ఈ మందులు వాడటం వల్ల మీరు ఎలా ఉంది? ఇప్పుడు నాలుగేళ్ళు అవుతుంది కదా, మీరు ఓవరాల్గా బాగున్నారు, హ్యాపీగా ఉన్నారా?
నాలుగేళ్ళు
ప్రతి సంవత్సరం ఎంతో కొంత మిగులుతున్నాయా మీకు డబ్బులు?
హ్యాపీగా ఉన్నాం. ఎంత కొంత మిగులుతుంది సార్.
ఇప్పుడు అది
ఎకరాకి
మిగులుతుంది.
పక్కన కొట్టలేను సార్, అది కొట్టింది ఇది ఈయన ఇదే వాడుతున్నాడు, అది కొట్టలేను సార్.
ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు ఒకే యావరేజ్ వేసుకున్న అవుతుంది సార్.
అది అప్పుడు అది ఏర్పడింది సార్.
ఏది ఆ మందా? అది
ఆ పట్టి సార్ వాళ్ళ తమ్ముని
అది కొట్టలేను
ఇప్పుడు ఈ స్తంభాల అవతలది మీ తమ్ముడుదా?
సార్. అవును సార్.
సార్ తమ్ముడు
వాళ్ళు వాడటం లేదా నీకు తెలుసు?
వాడుతారు సార్ ఎప్పుడు.
ఫస్ట్లో కొడుతుండ్రే, తర్వాత ఇడిచిపెట్టినారు. ఇప్పుడు ఇతను అట్లా కంటిన్యూగా ఉన్నాడు.
నువ్వు కొడుతున్నావు కాబట్టి చేను ఇంత ఎత్తు పెరిగింది.
అవును
అదే అదే సార్.
అది ఇది రెండు ఒకేసారి వేసారా?
ఓకే సార్.
సార్, అదే ముందు సార్, ఇంకా వారం వారం పది రోజులు ముందు.
అదే ముందు వేసారా? ఒక్కసారి ఇప్పుడు ఈ స్తంభానికి కానించి అవతలేమో మన నికితా ఆయిల్స్ వాడుతుంది, అవతలదేమో కెమికల్స్ వాడుతుంది. ఇవాళ నేను అంటే చెప్పేది ఏం లేదు, మన నికితా ప్రొడక్ట్స్ వాడుకుంటే రైతులు హ్యాపీగా ఉన్నారు, పొలాలు బాగున్నాయి అనేది మీరు అందరికీ తెలుసు, వాడుతూనే ఉన్నారు. కాకపోతే ఏంటంటే దీంట్లో జాగ్రత్తలు మీరు పాటించాలన్నమాట. ఇప్పుడు బాగున్నప్పుడు ఒకసారి కొడతారు, ఇంకా బాగుందిలే అని చెప్పి మళ్ళీ ఏదో ఒకటి కెమికల్ అది ఇది కొడితే మాత్రం మళ్ళీ పాడైపోద్ది.
అవును సార్.
ఇది వాడుకునే పని అయితే కంటిన్యూస్గా జాగ్రత్తగా చివరి దాకా మేము చెప్పినట్టు డోసుల ప్రకారంగా వాడుకోండి. లేదు మాకు దీన్ని మేము పాటించలేము అంటారా, మీరు ఇంకా మీ ఇష్టం వచ్చింది వాడుకోండి, దానికి మనం చేసేది ఏం లేదు.
మనం ఏం చేసేది ఏం లేదు సార్.
ఇది ఈరోజు మనం ఎమి ఇక్కడ పెదకడుమూరు గ్రామంలో ఉన్నాం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఎమ్మిగనూరు ఉంది. ఇక్కడ ఎన్ని కిలోమీటర్లు వస్తుంది అన్న మీకు ఎమ్మిగనూరు?
పద్దెనిమిది సార్.
పద్దెనిమిది కిలోమీటర్లు. ఎమ్మిగనూరులో మనం ఓం సాయి మణికంఠ అగ్రిమార్ట్ అని ఒక షాప్ ఓపెన్ చేయడం జరిగింది. అది కూడా మన నిఖితా గ్రూప్లోదే, ఓం సాయి మణికంఠ అగ్రిమార్ట్ అనేది. అక్కడ మన నిఖితా ప్రొడక్ట్స్ మొత్తం దొరుకుతాయి మీకు. దాంతోపాటు వాటర్ సాల్యుబుల్స్ కానీ, మూడు పంతొమ్మిదిలు, ఎన్పీకేలు, ఇంకా మిగిలిన వేరే ప్రొడక్ట్స్ కూడా అన్నీ దొరుకుతాయి మీకు. పురుగు మందులు కానీ, దోమ మందులు, mudatha మందులు అన్నీ ఏదైనా కూడా చాలా తక్కువ రేట్లో ఇస్తున్నాం మనం. అన్ని వేరే షాపులతో పోల్చుకుంటే మన దగ్గర మొత్తం తక్కువ అన్నట్టే. పురుగు మందు ఐదు వందల లోపల ఉంటుంది, దోమ మందు అయినా ఏదైనా అంతే ఉంటుంది. ఇప్పుడు మొక్కజొన్నలో కొట్టే మందు అయితే నాలుగు వందలు పురుగుకి, గుళికలు నాలుగు వందలు, ఇట్లాగా గ్రోత్కి సంబంధించిన అయితే నూట యాభై నుంచి రెండు వందలు అట్లాగా మీకు చాలా అతి తక్కువ రేట్లో ఉంటాయి. అందరూ వాడుకోండి. ఇప్పుడు మ్యాక్స్ ప్యాకెట్ మీకు ఎంత పడిద్ది మామూలు కొట్లో? అర కేజీ
అర కేజీ ఐదు వందలు పడుతుంది.
అర కేజీ ఇప్పుడు కంపెనీని బట్టి మూడు వందల యాభై నుంచి ఐదు వందలు చిల్లర పడుతుంది.
ఐదు వందల వరకు పడుతుంది.
ఇప్పుడు మన దగ్గర మన షాప్లో కేజీ ఇస్తున్నాం మ్యాక్స్ ప్యాకెట్, తర్వాత బోరాన్ ఒక కేజీ ఇస్తున్నాం, మైసిన్ ప్యాకెట్ ఇస్తున్నాం. ఈ మూడు కలిపి ఐదు వందలకి ఇస్తున్నాం మనం. అంటే ఎంత తక్కువ రేటు చూడండి, రెండు ఎకరాలకు స్ప్రే చేసుకోవచ్చు మీరు. ఇవాళ బోరాన్ ఎంత వేస్తున్నా మీకు మామూలు కొట్లో?
బోరంగా ఐదు ఐదు యాభై వేస్తారు.
ఐదు ఐదు యాభై వేస్తున్నారు. సో రైతులందరూ కూడా మీరు అర్థం చేసుకొని తక్కువ పెట్టుబడితోటి వ్యవసాయం చేసుకొని మనం ఒక నాలుగు రూపాయలు మిగిలించుకునే కార్యక్రమం చేయాలి. కానీ ఏదో అప్పిస్తున్నారు కదా అని చెప్పి వాడు రాస్తాడు, ఐదు వందలు వేస్తాడు, ఆరు వందలు వేస్తాడు, ఉపయోగం ఏముంది?
ఎంత వేస్తాడు ఇంకా వాళ్ళకి
అవన్నీ నువ్వు కట్టాల్సిందే, ఒక నెల తర్వాతే నువ్వు కట్టాల్సిందే.
కట్టాల్సిందే సార్.
కట్టాల్సిందే సార్.
అది ఊరకపోయి అయితే ఏమి ఉండవు, మళ్ళీ రెండు రూపాయలు వడ్డీ వేస్తాడు. మీరు అవన్నీ దృష్టిలో పెట్టుకోండి. మీరు ఇంకేమైనా మాట్లాడదాం అనుకుంటున్నాం అన్న? ఇప్పుడు మీరు మీ ఊర్లోనైతే ఇప్పుడు వాళ్ళ మంది చాలా మంది వాడుతున్నారు,
చాలా మంది వాడుతున్నారు సార్, ఒక యాభై అరవై మంది దాకా వాడు వాడుతున్నారు.
యాభై ఆరు మంది రైతుల పైన వాడుతున్నారు ఇక్కడ ఊర్లో. అందరు హ్యాపీగానే ఉన్నారుగా.
అందరూ హ్యాపీగా వాడిన చేనులలో అప్పుడే ఏర్పడినాయి సార్. వాడకపోయినా ఇంకా ముడతలు ఉన్నాయి.
మనకు అర్థమైతేనే ఉంటుంది వాడని చేయనికి.
అర్థమైతేనే ఉంటుంది.
ఇప్పుడు ఈ రెండు పక్క పక్కన.
ఈడ పక్కనే అర్థమవుతుంది.